నమస్తే, నేను Priya. Welcome to twelve P R media. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని ఐబీ అతిథి గృహం నుండి జాతీయ రహదారిపై రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అన్న లక్ష్యంతో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించారు. జహీరాబాద్ పట్టణంలోని జాతీయ రహదారిపై ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి రాజ్యాంగ ప్రతితో భారీ శోభాయాత్రను పట్టణ శివారు వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఏ చంద్రశేఖర్ మాట్లాడుతూ హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ను చూసి జీర్ణించుకోలేరని, అంబేద్కర్కు వ్యతిరేకంగా మాట్లాడుతుంటారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు జహీరాబాద్ పట్టణంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల దేశ ప్రజలందరికీ ఫలాలు అందుతున్నాయని, అలాంటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం అందరి బాధ్యత అని తెలిపారు. దేశంలో రాజ్యాంగాన్ని కాపాడాలి అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అని ఆయన చెప్పారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు, I S I I C chairman, T S I I C chairman Nirmala Jayaprakash Reddy, Congress party నాయకులు, నాయకురాలు ధనలక్ష్మి, పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు.
అయినదనే జ్ఞానం కూడా లేకుండా ఈరోజు రాజ్యాంగం అవసరం లేదు, అంబేద్కర్ గారిని పూజించాల్సిన అవసరం లేదని చెప్పేసి పార్లమెంట్లో చెప్పిన పరిస్థితిలో ఈరోజు భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఈరోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం అందరికీ సమాన హక్కులు వచ్చిన తరుణంలో ఆ విధంగా కామెంట్ చేసిన అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేమందరం కూడా భారతదేశం అంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్న పరిస్థితులు. దాంట్లో భాగంగానే ఇంకా కూడా గ్రామ గ్రామాన ఈరోజు రాజ్యాంగం గురించి, అంబేద్కర్ చేసిన కార్యక్రమాల గురించి, అంబేద్కర్ ఇచ్చిన హక్కుల గురించి ప్రజలకందరికీ కూడా తెలపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర నిర్వహిస్తున్న తరుణంలో మరి అందరూ కూడా అమ్మగారు డిసిసి అధ్యక్షులు నిర్మలమ్మ గారు, అదేవిధంగా మాకు మనకు ఇన్ఛార్జ్గా వచ్చిన ధనలక్ష్మి గారు, మిగతా ఈరోజు పెద్ద ఎత్తున అన్ని మండలాల నుండి మండలాధ్యక్షులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో తప్పకుండా మేము అంబేద్కర్ గారిని పూజిస్తాం, అంబేద్కర్ గారిని రక్షిస్తాం, అదేవిధంగా సంవిధాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని చెప్పేసి పెద్ద లెవెల్లో వచ్చినాం. జహీరాబాద్లో ఎక్కడ లేని విధంగా ఈరోజు జహీరాబాద్లో సంవిధానం యొక్క, రాజ్యాంగం యొక్క బుక్కు పెద్ద లెవెల్లో ఈరోజు ప్రచారం చేసే విధంగా మేము ఆ రకంగా ఈరోజు ఆ కాన్స్టిట్యూషన్ దాన్ని ఆ దాన్ని గౌరవించే విధంగా పూలదండలేసి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు ప్రతి ఒక్కరికి కూడా మీకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, అదేవిధంగా సంవిధాన్ని రక్షించాలని ముందుకొచ్చిన నా వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికి కూడా నమస్కరిస్తూ, ఈ కార్యక్రమం ఏఐసి చేయడం జరుగుతుంది. ఇలాంటి దుర్భాగ్యమైన సమయం వస్తామని ఎవరు అనుకోలేదు. మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ అంబేద్కర్ లాంటిది ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఆడవాళ్ళమున్నా అన్ని కానీ అన్ని కులాలు కూడా రిజర్వేషన్లు కల్పించి ఇంత అవగాహన తీసుకొచ్చి ప్రజల్లో జీవితంలో చైతన్యం తీసుకొచ్చిన అంబేద్కర్ రాజ్యాంగ బుక్ బుక్ని కించపరిస్తే ఊరుకునేది లేదు. తప్పకుండా మరి క్షమాపణ చెప్పాలి. మరి ఏదేమున్నా కానీ ఇది ఒక కులం కాదు, ఒక మతం కాదు, యావత్ భారతదేశ పౌరులందరూ కూడా సంబంధం ఉన్న రాజ్యాంగాన్ని కించపరిస్తే ఈరోజు మరి ఇప్పుడు తెలుస్తుంది జహీరాబాద్లో ఇంతమంది జనాలకి తెలివి ఉన్నది కానీ అట్లా అనడానికి అమిత్ షాకి తెలియలేదా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఏది ఉన్నా కానీ వేరే దేశాలు మన రాజ్యాంగాన్ని వాళ్ళు గౌరవిస్తున్నారు. మనం ఈ భూమి మీద పుట్టి ఇక్కడ ఉంటూ మనకొక వెలుగులాగా మనకొక దారిలాగా ఇచ్చిన అంబేద్కర్ కానీ మరి మిగతా బాపూజీ కానీ అలాంటి వాళ్ళని కించపరిస్తే లేదని మా సంగారెడ్డి జిల్లా నుంచి తెలియపరుస్తూ మరి క్షమాపణ చెప్పాలి, లేకపోతే బర్తరఫ్ చెయ్యాలని మా డిమాండ్. తప్పకుండా అప్పటి వరకు పోరాటం చేస్తాం. రాజ్యాంగాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. కాంగ్రెస్ పార్టీ ఉద్దేశము ముందుకు తీసుకెళ్లాలని కోరుకోవడం జరిగింది. మేమందరం కూడా దాన్ని కట్టుబడి మరి ప్రజల మధ్యకి వెళ్తున్నాం. జై హింద్, జై భారత్.